రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి జరిగే 10వ తరగతి పరీక్షలకు అన్ని ఏర్పాట్లు చేశామని ఎన్టీఆర్ జిల్లా డీఈఓ సుబ్బారావు తెలిపారు. మొత్తం 6,19,275 మంది విద్యార్థుల కోసం 3,450 పరీక్షా కేంద్రాలను సిద్ధం చేశామన్నారు. విద్యార్థులంతా పరీక్ష ప్రారంభానికి ముందే ఆయా కేంద్రాలకు చేరుకోవాలని, అరగంట ముందే విద్యార్థులను లోపలికి అనుమతిస్తామని చెప్పారు. సెల్ ఫోన్లతో పాటు ఎలక్ట్రానిక్ పరికరాలను అనుమతించబోమంటున్న ఎన్టీఆర్ జిల్లా విద్యాశాఖ అధికారి సుబ్బారావుతో మా ప్రతినిధి శ్రీనివాస్ ముఖాముఖి.
ఆంధ్రప్రదేశ్లో రేపటి నుంచి 10వ తరగతి పరీక్షలు జరగనున్నాయి. అధికారులు కూడా పటిష్ట ఏర్పాట్లు చేయడం జరిగింది. అలాగే విద్యార్థులు కూడా ఆ నిర్ణీత సమయానికి పరీక్ష హాల్లోకి వెళ్లాలంటూ కూడా అధికారులు ఇప్పటికే చెప్పడం జరిగింది. ఎన్టీఆర్ జిల్లాలో ఈ 10వ తరగతి పరీక్షలకు సంబంధించి ఎటువంటి ఏర్పాట్లు చేశారు, అలాగే విద్యార్థులు ఆయన ఎటువంటి సూచనలు ఇస్తున్నారు, ఎట్లా పరీక్షకు హాజరు కావాలన్న అంశాలను మనతో మాట్లాడేందుకు ఎన్టీఆర్ జిల్లా విద్యాశాఖ అధికారి సుబ్బారావు ఉన్నారు. ఆయనతో మాట్లాడుతూ, సార్ చెప్పండి, రాష్ట్ర వ్యాప్తంగా కూడా అసలు ఎంతమంది పరీక్షకు హాజరవుతున్నారు?
రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం 6,19,275 మంది విద్యార్థులు 3,450 సెంటర్లో 10th class exams రాస్తున్నారు. మరి 17/3 నుంచి 31/3/2025 వరకు మరి అన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఎగ్జామినేషన్స్ ఉదయం 9:30 దగ్గర నుంచి 12:45 వరకు నిర్వహించడం జరుగుతుంది. ఒకవేళ 31 కనుక రంజాన్ అవుతే 1వ తారీఖు కూడా దాన్ని ఎగ్జామ్ 31ని 1కి మార్చే విధంగా కూడా గౌరవ కమిషనర్ గారు మా విజయరామరాజు సార్ షెడ్యూల్ ఇవ్వటం జరిగింది. ఎన్టీఆర్ జిల్లాకు వచ్చేసరికి మొత్తం 168 సెంటర్లో 31,231 మంది విద్యార్థిని విద్యార్థులు ఈ ఎగ్జామినేషన్స్ రేపు రాయటం జరుగుతుంది.
ఇప్పుడు హాల్ టికెట్లకి సంబంధించి అందరికీ ఇష్యూ చేయడం జరిగిందా సార్? ఏమన్నా ఇంకా తీసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా?
హాల్ టికెట్లు అందరికీ ఇవ్వటం జరిగిందండి, అందరికీ ఇష్యూ చేసడం జరిగింది. ఒకవేళ ఎవరైనా విద్యార్థిని విద్యార్థులకి ఆ సెంటర్లో వాళ్ళు చదువుకునే పాఠశాల నుంచి హాల్ టికెట్స్ అందకపోతే ఆన్లైన్లో కూడా డౌన్లోడ్ చేసుకోవడానికి మేము ఆ సైట్ వివరాలు కూడా పత్రిక అన్ని ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా అందరికీ తెలియజేయడం జరిగింది. ఎవరైనా హాల్ టికెట్ తీసుకోపోతే మరి వాళ్ళు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకొని ఎగ్జామినేషన్కి రిలవెంట్ ఎవిడెన్సెస్తో అటెస్టేషన్, సిఎస్తో అటెస్టేషన్ చేయించుకొని ఎగ్జామినేషన్కి హాజరవ్వచ్చు. అది కూడా వ్యాలిడే.
ఎంతమంది ఈ 10వ తరగతి పరీక్షలకి ఇన్విజిలేటర్లుగా ఉండబోతున్నారు?
మొత్తం మన ఎన్టీఆర్ డిస్టిక్లోకి వచ్చేసరికి 1848 మంది ఇన్విజిలేటర్లని నియమించడం జరిగింది. అలాగే 168 మంది సిఎస్లు, 168 మంది డిపార్ట్మెంటల్ ఆఫీసర్లు, అలాగే 5 ఫ్లయింగ్ స్క్వాడ్లు ఫర్ ఎస్ఎస్సి ఎగ్జామినేషన్స్, 4 ఫ్లయింగ్ స్క్వాడ్లు ఫర్ AP ఓపెన్ స్కూల్ ఎగ్జామినేషన్స్కి, అలాగే రూట్ ఆఫీసర్స్ 12 మంది రూట్ ఆఫీసర్స్ని కూడా నియమించడం జరిగింది. మొబైల్ ఫోన్స్ ఎట్లా ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్ ఏవి కూడా ఎగ్జామినేషన్ సెంటర్కి అలౌ చేయటం జరగదు. ఈవెన్ ఇన్విజిలేటర్ దగ్గర కూడా మొబైల్ ఫోన్ అనేది ఉండకూడదు.
10వ తరగతి పరీక్ష కేంద్రాలకు సంబంధించి 100 మీటర్ల నిబంధన అనేది గతం నుంచి కూడా అమలు అవుతుంది. ఈసారి కూడా అప్లై చేస్తున్నారు సార్?
ఖచ్చితంగా 100 మీటర్ల జోన్ మనకి, అలాగే 144 సెక్షన్ ఉంటుంది. ఎక్కడ ఆ ఎగ్జామినేషన్ సెంటర్కి పరిధిలో ఎట్టి పరిస్థితుల్లోనూ జెరాక్స్ మిషన్స్ సెంటర్స్ని ఓపెన్ చేయకూడదు.
విద్యార్థులు పరీక్షా కేంద్రానికి ఏ సమయంలోగా చేరుకోవాలి?
విద్యార్థుల్ని మనం ఎగ్జామినేషన్ మనం అనుకున్నట్టుగా 9:30 అంటే వాళ్ళు 9కి సెంటర్కి రావచ్చు. 9కి వచ్చి సెంటర్కి వాళ్ళ నెంబరు, రూమ్ నెంబరు చూసుకొని అలౌ చేస్తాం 9కి. మనం ప్రభుత్వ నిబంధనల ప్రకారం వాటిని డీవియేట్ అవ్వడానికి లేదు సార్. ఏఎన్ఎంలు ఉంటారు, వాళ్ళు మెడికల్ అసిస్టెన్స్ ప్రొవైడ్ చేస్తారు. అలాగే ప్రతి సెంటర్లో కన్సర్న్ సిఎస్డిఓలు డ్రింకింగ్ వాటర్ ఫెసిలిటీస్, కుండల్లో డ్రింకింగ్ వాటర్ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
10వ తరగతి పరీక్షా కేంద్రాల వద్ద 144 సెక్షన్ అనేది అమలవుతుంది. ఆ టైంలో ఎవరు కూడా ఆ స్కూల్ ప్రాంగణంలో ఆ చుట్టుపక్కల ఎవరు కూడా జిరాక్స్ షాపులు కానీ ఎవరు కూడా ఓపెన్ చేయొద్దంటూ కూడా చెప్తున్నారు. మరొక వైపు 100 మీటర్ల నిబంధన ఏదైతే ఉందో అది ఖచ్చితంగా అమలు జరుగుతుందంటూ కూడా ఆయన చెప్తున్నారు. కెమెరామెన్ గోపితో శ్రీనివాస్, ETV news, Vijayawada.